తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తేల్చుకునే సమయం ఆసన్నమైంది. అధికారంలోకి వస్తే వికలాంగులకు ఆరు వేల పెన్షన్ ఇస్తామని, వృద్ధులు వితంతులు మొత్తం చేయూత పెన్షన్దారులకి నాలుగు వేలు ఇస్తామని హామీ ఇచ్చి ఓట్లు దండుకున్న కాంగ్రెస్ పార్టీ ఇవాళ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు గడిచిపోతున్నా పెన్షన్ పెంచకపోవడం ఈ వర్గాలను, ఈ అత్యంత పేద వర్గాలను, పెన్షన్ మీదనే ఆధారపడే యాభై లక్షల కుటుంబాలను నమ్మించి మోసం చేసిన వ్యక్తిగా రేవంత్ రెడ్డి గారు కనిపిస్తున్నారు. ఇరవై నెలలుగా పెన్షన్ పెంచకపోయినా యాభై లక్షల మంది పేద వర్గాలను మోసం చేస్తున్నా ప్రతిపక్ష నాయకుడు ఈ విషయాన్ని ప్రశ్నించకుండా గడిలో నిద్రపోతున్నారు. అధికార పక్షం పెంచే విషయంలో మోసం చేసింది, ప్రతిపక్షం ప్రశ్నించే విషయంలో మౌనంగా కనిపిస్తుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో మొదటి నుంచి పేద వర్గాల అంశాల మీద, పేద వర్గాలు ఎదుర్కొంటున్న అంశాల మీద mrps ఉద్యమం చేస్తున్న సందర్భంలోనే మరొకసారి పెన్షన్ పెంచాలనే డిమాండ్తో, ఇచ్చిన హామీ నిలబెట్టుకున్న డిమాండ్తో హైదరాబాద్లో వికలాంగులు, వృద్ధులు, వితంతుల చేయూత పెన్షన్దారుల మహాగర్జన్ని ఆగస్టు పదమూడున నిర్వహించబోతున్నాం. ఆ మహాగర్జన కంటే ముందే పెన్షన్ పెంచితే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఇప్పటికైనా ప్రయత్నం చేసిన వ్యక్తిగా రేవంత్ రెడ్డి గారు మిగిలిపోతారు. లేకపోతే ఆ సభే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అది ఉరితాడుగా బిగించడానికి కూడా అవకాశం ఉన్నదనే విషయం కూడా మేము స్పష్టం చేస్తూ, పెన్షన్ పెంచడమా గద్దె దిగిపోవడమా తేల్చుకోవాల్సింది రేవంత్ రెడ్డి గారే. అదే సమయంలో గడిలో నుంచి బయటకు వచ్చి ప్రతిపక్ష హోదా కూడా న్యాయం చేయలేని పరిస్థితిలో ఇప్పటి వరకు ఉన్నాడు. ఇప్పటికైనా గడిలో నుంచి బయటకు వచ్చి ప్రజా సమస్యల మీద, ముఖ్యంగా పేద వర్గాల సమస్యల మీద, మోసానికి గురవుతున్న వర్గాల సమస్యల మీద గొంతెత్తడానికి కేసీఆర్ కనుక ముందుకు రాకపోతే ప్రతిపక్ష హోదా కూడా పనికిరాని వ్యక్తిగా మిగిలిపోతాడు. ఇప్పటికే ముఖ్యమంత్రిగా పనికిరాడని ప్రతిపక్ష హోదా అప్పచెప్తే ప్రతిపక్ష పాత్ర కూడా పనికిరాని వ్యక్తిగా కేసీఆర్ ఇప్పటికే మిగిలిపోయిండు. ఆ పరిస్థితి మరింత కొని తెచ్చుకోవద్దని చెప్పి ప్రతిపక్ష నాయకుడికి గుర్తు చేస్తున్నా, రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిస్తున్నా. పెన్షన్ పెంచి ఇవ్వడమా రాజీనామా చేయడమా తేల్చుకోవాలి. గడిలో నుంచి బయటకు వచ్చి ప్రజల పక్షాన్ని నిలబడడం కేసీఆర్ నేర్చుకోవాలి అని నేను గుర్తు చేస్తున్నా, హెచ్చరిస్తున్నా.